సంక్రాంతి తర్వాత సినిమాల పండగ అంటే అది దసరా మాత్రమే. ఇయర్ సెకండ్ హాఫ్లో ఎక్కువ రోజులు స్కూల్ హాలిడేస్ ఇచ్చే పెద్ద పండగ కాబట్టి ఆ టైంలో సినిమాలు రిలీజ్ చేస్తే బాక్సాఫీస్ కళకళలాడుతుందని అంటారు. ప్రతి ఏడాది లాగానే దసరాకి భారీ సినిమాలు రిలీజ్ అవుతాయి. స్టార్ సినిమాల మధ్య ఫైట్ సంక్రాంతికి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో తెలిసిందే. ముఖ్యంగా ఫెస్టివల్ టైంలో ఈ పోటీ మరింత రసవత్తరంగా ఉంటుంది. ఈసారి దసరా బరిలో దిగే సినిమాల మీద ఆడియన్స్ ఆసక్తిగా ఉన్నారు. అయితే ప్రస్తుతానికి అఫీషియల్గా ఏ సినిమా చెప్పకపోయినా ఈ దసరాకి సినిమాల ఫైట్ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందని అర్థమవుతుంది. ఈ దసరాకి Balakrishna Akhanda రెండు వస్తుంది. Boyapati Srinu డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. దసరాకి పర్ఫెక్ట్ ఫీస్ట్ ఇచ్చేలా Akhanda రెండు రెడీ అవుతుంది. మరోపక్క మెగా మేనల్లుడు Sai Tej సంబరాల ఏటి గట్టు సినిమా కూడా దసరాకి రిలీజ్ అవబోతుంది. రోహిత్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా కూడా భారీ అంచనాలతో వస్తుంది. అయితే ఈ మూవీని దసరా రిలీజ్కి రెడీ అవుతున్నారు. వీటితో పాటుగా రెబల్ స్టార్ రాజా సాబ్ని కూడా సరా బరిలో దించే ప్లానింగ్లో ఉన్నారని టాక్. అదే జరిగే మాత్రమే దసరా ఖచ్చితంగా సంథింగ్ స్పెషల్గా ఉండబోతుందని తెలుస్తుంది. ఇవే కాకుండా ఫెస్టివల్ సీజన్ వస్తే తెలుగు బాక్సాఫీస్ పై డబ్బింగ్ సినిమాల హంగామా తెలిసిందే. అందుకే ఖచ్చితంగా దసరా ఫైట్ మన సినిమాలతో పాటు మరికొన్ని ఇంట్రెస్టింగ్ కాంబినేషన్స్తో ఫైట్ ఉంటుందని అర్థమవుతుంది. ప్రస్తుతానికి బాలయ్య, తేజ్, ప్రభాస్ సినిమాలు మాత్రమే లైన్లో ఉన్నాయి. అయితే అప్పటికప్పుడు ఏ సినిమాలైనా దసరాకి రిలీజ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. Megastar Chiranjeevi Vishwambhara cinema June, July release అంటున్నారు. ఒకవేళ ఆ సినిమా కూడా దసరాకి వస్తే మాత్రం సంథింగ్ స్పెషల్గా ఉంటుంది. ఈ సినిమాల ఫైట్తో దసరాని మరింత కలర్ఫుల్గా చేసుకోవాలని ఫ్యాన్స్ ఖుషిగా ఉన్నారు.